తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Maharashtra ఎన్నికల ప్రచారంలో A P deputy C M Pawan Kalyan చేసిన కామెంట్స్తో హైదరాబాద్లో అగ్గిరాజుకుంది. పవన్ పైన కేసు నమోదు చేయాలంటూ కంప్లైంట్ రైజ్ అయింది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్పై హైదరాబాద్కు చెందిన ఓ ఎంఐఎం నేత పోలీసులకు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ ఓల్డ్ సిటీ వాసులు భారతీయ సంస్కృతిని విమర్శించారని, అవమానించారని, అందుకు పవన్ కళ్యాణ్పై కేసు నమోదు చేయాలంటూ ఎంఐఎం నాయకుడు ట్విట్టర్ వేదికగా కంప్లైంట్ చేశారు. హైదరాబాద్ సిపి సివి ఆనంద్ను ట్యాగ్ చేస్తూ ఎంఐఎం నేత ముబాషీర్ కంప్లైంట్ చేశారు. ముబాషీర్ చేసిన ఈ కంప్లైంట్పై హైదరాబాద్ సిపి సివి ఆనంద్ స్పందించారు. ఈ విషయంపై ఎలాంటి చర్యలు తీసుకోవాలని లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నామనే విషయాన్ని సివి ఆనంద్ రిప్లై ఇచ్చారు. కాగా ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్డీఏ కూటమి తరపున A P deputy C M Pawan Kalyan ప్రచారంలో పాల్గొన్నారు. నాందేడ్ జిల్లా పాలజ్ దెగ్లూరులో నిర్వహించిన బహిరంగ సభల్లో pawankalyan పాల్గొన్నారు. లాతూరులో రోడ్ షోలో పవన్ పాల్గొన్నారు. ఈ బహిరంగ సభల్లో ప్రసంగించిన pawankalyan మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, కేంద్ర ప్రభుత్వ పనితీరుతో పాటు ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్న పరిస్థితులపై pawankalyan మాట్లాడారు. తెలంగాణ, హైదరాబాద్లో రాజకీయ పరిస్థితులపై pawankalyan కీలక కామెంట్స్ చేశారు. పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే హిందువులకు తామేంటో చూపిస్తామని హైదరాబాద్లో కొందరు నేతలు అంటున్నారని ఎంఐఎం నేతలను ఉద్దేశించి pawankalyan చెప్పుకొచ్చారు. అలాంటి ప్రభుత్వాలు వద్దని పవన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో విడిపై బలహీనపడదామా లేదంటే కలిసి బలంగా నిలబడదామా అని ప్రశ్నించారు. విడిపై హిందువుల అస్తిత్వాన్ని ప్రమాదంలోకి నెట్టేద్దామా, కలిసి బంగారు భవిష్యత్తు నిర్మించుకుందామా అంటూ pawankalyan ప్రశ్నించారు. pawankalyan చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సర్వత్రా చర్చకు తెరలేపాయి. జనసేనాని కామెంట్స్పై ఎంఐఎం నేత ముబాషీర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ప్రజలను, అందులో ముఖ్యంగా అన్ని రకాల మతాల ప్రజలు కలిసి ఉంటున్న పాత బస్తీ వాసులను అవమానపరుస్తూ మాట్లాడారని, అందుకు pawankalyan మీద కేసు నమోదు చేయాలని హైదరాబాద్ పోలీసులను డిమాండ్ చేశారు. నగరంలో శాంతి భద్రతలను, లా అండ్ ఆర్డర్ను ఎంతో జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్న హైదరాబాద్ పోలీసులకు కూడా pawankalyan అవమానపరిచినట్లని వివరించారు. గత ఇరవై ఏళ్లుగా గణేష్ ఉత్సవాల లాంటి పండుగల్లో ఎలాంటి మతపరమైన ఘర్షణ లేకుండా జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. అందులో పోలీసులు ఎంతగానో కృషి చేస్తుంటే pawankalyan ఈ రకంగా మాట్లాడడం సరికాదని ముబాషీర్ మండిపడ్డారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన సీఎం చంద్రబాబు నాయుడు కూడా pawankalyan అవమానించినట్లేనంటూ ముబాషీర్ తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా చెప్పుకొచ్చారు.
ముబాషీర్ ట్వీట్పై స్పందించిన సివి ఆనంద్ లీగల్ ఒపీనియన్ తీసుకుని ముందుకెళ్తామని సమాధానమిచ్చారు. మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ కామెంట్స్పై ఎంఐఎం ఫిర్యాదు చేసింది. మరి హైదరాబాద్ పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారు? మరి ఏమైనా చర్యలకు దిగితే జనసేన, బీజేపీ నేతలు ఊరుకుంటారా? టీడీపీ శ్రేణుల రియాక్షన్ ఎలా ఉంటుంది? ఇదే ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. చూద్దాం మరి ఏం జరగబోతుందో.